Hi friends, welcome back to my channel Mona's Recipe Road. ఈరోజు మనం ఉగాది స్పెషల్ అందరింట్లో మ్యాండేటరీగా చేసుకునే బొబ్బట్లను సాఫ్ట్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. బొబ్బట్లు చేయడం అనగానే కష్టమని ఫీల్ అవుతారు, బట్ ఇలా ప్రాపర్ మెజర్మెంట్స్తో చేస్తే ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మా సైడ్ బొబ్బట్లను ఇలా పాలలో కొంచెం చక్కెర, నెయ్యి వేసుకొని నంచుకొని తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా తింటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బొబ్బట్లను ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు. మా సైడ్ అయితే బూరెలను పిలుస్తారు, కొంతమంది పోలేలు అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, కొంచెం పసుపు, ఉప్పు, ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి వేసి మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత కుక్కర్లో వన్ కప్ శనగపప్పు వాటర్ యాడ్ చేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. తర్వాత వాటర్ డ్రైన్ చేసేసి కంప్లీట్గా కూల్ అయిపోయాక బ్లెండ్ చేసేసుకోండి. ఇప్పుడు పాకం కోసం వన్ కప్ బెల్లం తీసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసి బెల్లాన్ని కరిగించాలి. ఇక్కడ నేను అన్నిటికీ సేమ్ కప్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంది అనిపిస్తే స్ట్రెయిన్ చేసేసుకోండి. తర్వాత కొంచెం ఇలాచీ వేసేసి మిక్స్ చేసేసుకోండి. బెల్లం పాకంలాగా అయ్యింది అని చెప్పేసి మనకి ఇలా వాటర్లో కొంచెం వేసి చూస్తే కొంచెం థిక్గా అవుతుంది. అప్పుడు మన పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి ఇందాక బ్లెండ్ చేసుకున్న శనగపప్పు వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. చల్లారాక ఇలా కొంచెం థిక్గా అవుతుంది. ఇప్పుడు ఈ పూర్ణాన్ని అండ్ ఇందాక నానబెట్టుకున్న పిండి ఏదైతే ఉందో ఈ రెండింటిని చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టేసుకోండి. బూరెలు పర్ఫెక్ట్గా అండ్ ఈవెన్గా రావడం కోసం నేను గారెల మిషన్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే చపాతీ పీట పైన అయినా చేసుకోవచ్చు. పిండి ముద్దని ఇలా ప్రెస్ చేశాక ఇందులోకి మన పూర్ణం యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా అన్ని సైడ్స్ నుంచి పర్ఫెక్ట్గా క్లోజ్ చేసేసాక ముద్దలాగా చేసేసి మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసేసుకోండి. ఇలా గారెల మిషన్తో చేయడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది అండ్ అన్ని బూరెలు ఈక్వల్ షేప్లో అండ్ ఈవెన్గా వస్తాయన్నమాట. ప్రెస్ చేశాక ఎక్కడైనా లావుగా అనిపిస్తే ఇలా చేత్తో స్ప్రెడ్ చేయండి. పెనం మీద వేసేటప్పుడు ఇలా చేత్తో అయినా వేయొచ్చు, మీకు కష్టంగా అనిపిస్తే డైరెక్ట్గా ఆ కవర్తో అయినా వేసేయచ్చు. పెనం పైన కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం చేసిన బూరెలను వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక వన్ టూ మినిట్స్ రెండు సైడ్లు కుక్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఈవెన్గా కాలదు, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. సో మిగతావి కూడా ఆయిల్ వేసి ఒక్కొక్కటిగా ఇలా కాల్చుకోండి. అంతే, ఎంతో సింపుల్, టేస్టీ అండ్ సాఫ్ట్ అయిన బొబ్బట్లు రెడీ అయిపోయినట్టే. ఈ ఉగాదికి మీరు కూడా ఇలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకొని ఎంజాయ్ చేయండి. For more videos please do like, share and subscribe to my channel.